పల్నాడు జిల్లా tdp అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ఎర్రగొండపాలెం మాచర్ల నియోజకవర్గం tdp ఇన్ఛార్జీలు జూలకంటి బ్రహ్మారెడ్డి, ఎరక్షన్ బాబులతో పాటు సిపిఎం, సిపిఐ, jenasena, ఆమ్ ఆద్మీ, jenasena సాధన సమితి, ప్రజా సంఘాలు, రైతు సంఘాల నాయకులు వరికపూడిశెల ప్రాంతాన్ని సందర్శించి నిరసన వ్యక్తం చేశారు.
నిధులు ఇవ్వకుండా ఉత్తుత్తి శంకుస్థాపనలు చేసి పల్నాడు ప్రాంత ప్రజలను, రైతాంగాన్ని సీఎం జగన్ రెడ్డి మోసం చేశారని విమర్శించారు. chandrababu naidu మూడు వందల నలభై కోట్లు నిధులు కేటాయించి జీవో ఇచ్చి అటవీ అనుమతుల కోసం సిఫార్సు చేయడం జరిగిందన్నారు. ఎన్నికల ముందు అధికారం రాగానే వరికపూడిశెల పూర్తి చేస్తానని హామీ ఇచ్చిన జగన్ రెడ్డి ఎన్నికల సమయంలో శంకుస్థాపన అంటూ నిధులు ఇవ్వకుండా, పనులు ప్రారంభించకుండా పల్నాడు ప్రాంత ప్రజలను వంచించి మోసం చేశారని విమర్శించారు. tdp చిత్తశుద్ధితో వరికపూడిశెలకు నిధులు కేటాయింపుతో పాటు జీవో విడుదల చేయడం జరిగిందని, వరికపూడి సాధన tdp తోనే సాధ్యమని, అధికారంలోకి రాగానే వరికపూడిశెల పూర్తి చేసి బొల్లాపల్లి, దుర్గి, వెల్దుర్తి, పుల్లల చెరువు మండలాల్లో లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు, తాగునీటిని అందించి పల్నాటి ప్రాంత ప్రజల చిరకాల వాంఛని తీరుస్తామని హామీ ఇచ్చారు.